వరంగల్ జిల్లా పైడిపల్లి గ్రామానికి చెందినటువంటి కసివజ్జుల భాస్కరాచారి రచించినటువంటి కథల పుస్తకం జీవిత పాఠాన్ని రాష్ట్ర గ్రంథాలయ చైర్మన్ మహమ్మద్ రియాజ్ హైదరాబాద్ బుక్ ఫేర్లో ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి సాహితీవేత్తలు, ఆత్మీయులు అందరూ కూడా హాజరయ్యారు. ఈ సందర్భంగా రియాజ్ పుస్తక పఠనం అనేది చాలా గొప్పదని, అదేవిధంగా గ్రామీణ స్థాయిలో పుస్తకాలను తీసుకెళ్లి అక్కడ గ్రామీణ గ్రంథాలయ అభివృద్ధికి కృషి చేస్తామని చెప్పారు. అదేవిధంగా భాస్కరాచారితో పాటు అతని సంబంధించినటువంటి ఆత్మీయులు ప్రముఖ కవి అన్వర్, ప్రముఖ రచయిత నిధి, అలాగే ఆ పైడిపల్లి గ్రామానికి సంబంధించినటువంటి భాస్కరాచారి సోదరులు లింగాచారి, పూర్ణాచారి, విద్యావేత్త ఇట్యాల సతీష్, సామాజిక కార్యకర్త సుదర్శన్లు పాల్గొన్నారు. సరిపోతుందా?
జీవిత పాఠం కథలు అనే పుస్తకాన్ని ఈరోజు బుక్ ఫేర్లో ఉన్న పెద్ద బజార్, పెద్ద వీధిలో ఇనాగ్రేట్ చేశారు. ప్రధానంగా టీచర్ వృత్తికి సంబంధించిన వారు తమ జీవితంలో ఏ అనుభవాలను అయితే గడించారో వాటిని ఒక ఫిక్షన్తో కలిసి ఒక అక్షర రూపం ఇచ్చి ఈరోజు పుస్తక రూపంలో మనకు తెలియజేస్తున్నారు. నిజంగా వరంగల్ జిల్లా ఏదైతే ఉందో అది మొత్తం తెలంగాణ ప్రపంచంలోనే అక్షరోద్యమాలకి అలాగే మార్పు ఉద్యమాలకి అది ఒక గొప్ప భూమిగా ఉన్న అద్భుతమైన విషయం. ఈరోజు ఈ పుస్తకం ఏదైతే జీవిత పాఠమైన రూపంలో ఒక అద్భుతమైన ముఖ చిత్రంతో బయటకు వచ్చిన పుస్తకంలో ఉండే అంశాలని అందరూ చదవాలని, అట్లాగే వరంగల్ రచయితల చరిత్రలో మిత్రుడు భాస్కరాచారికి ఒక మంచి స్థానం ఉండాలని కోరుకుంటున్నాను. అట్లాగే వరంగల్ నుంచి చాలామంది సతీష్ గారు కానీ, ప్రముఖ కవి అన్వర్ గారు కానీ, మిత్రులందరూ చాలామంది వచ్చారు ఇక్కడికి. అట్లాగే డైరెక్టర్గా ఉన్న మా మిత్రులు ఉన్నారు ఇక్కడ, సుబ్బారావు గారు ఉన్నారు, కేసరి గారు ఉన్నారు, అట్లాగే విజయ గారు ఉన్నారు, జలంధర్ గారు ఉన్నారు, డాక్టర్ జలంధర్ గారు, వీళ్ళందరూ కూడా ఒక అద్భుతమైన అక్షర ప్రపంచానికి సాక్షిగా ఉన్నారు. మరొకసారి మా అందరి వైపు నుంచి, సాహితీ ప్రపంచం నుంచి, 38వ బుక్ ఫేర్ ప్రపంచం నుంచి మా అందరి వైపు నుంచి మేము సంపూర్ణంగా అభినందనలు. అలాగే భవిష్యత్తులో మంచి పుస్తకాలు రావాలనే ఆకాంక్షను మేము వ్యక్తపరుస్తాము. అన్వర్ భాయ్, సీనియర్.
హైదరాబాద్ బుక్ ఫేర్ విచ్చేసినటువంటి సాహిత్య ప్రియులందరికీ, కవులు, రచయితలు, ప్రజలందరికీ హృదయపూర్వక నమస్సులు, సలాంలు. ఒక చైతన్యంతో కవి నిరంతరం ఒక చైతన్యంతో కవిత్వం, సాహిత్యాన్ని సృష్టిస్తూ ఉంటారు. అలాగే ఉపాధ్యాయుడు అయినటువంటి భాస్కర్ గారు మొట్టమొదటి తన కథల సంపుటి 13 కథలతోటి ఒక అద్భుతమైనటువంటి పుస్తకాన్ని మన ముందుకు తీసుకొని రావడం జరిగింది. ముఖ్యంగా ఇందులో మానవీయ కోణాల్ని స్పృశిస్తూ అద్భుతమైనటువంటి మంచి కథలు, ఆవేదనాత్మకమైనటువంటి మంచి కథలు, అంటే ఒక దుఃఖంతో నిండిన, ఒక బాధతో నిండిన, ఒక లుప్తమైపోతున్నటువంటి మానవ విలువల్ని మళ్ళీ నిలబెట్టే క్రమంలో తన జీవితంలో ఏవైతే నిలబెట్టుకున్నారో, తనైతే సంఘటనలు చూశారో, తన జీవితంలో ఏవైతే ఎదుర్కొన్నారో వాటన్నింటికి ఒక మానవ రూప అద్భుతమైనటువంటి మానవీయ కోణాన్ని స్పృశిస్తూ రాసినటువంటి జీవిత పాఠం ఈ కథల సంపుటి. మనమందరం ఆదరిద్దాం, అందరం చదువుదాము. కవి మంచి మనసుతోటి గొప్పగా రచించినటువంటి కథల సంపుటి. ఈ కథల సంపుటిని మన గౌరవనీయులు రియాజ్ సాబ్, రాష్ట్ర గ్రంథాలయ పరిషత్తు చైర్మన్ గారు ఆవిష్కరించడం అనేది నిజంగా భాస్కరాచారి గారికి ఒక అదృష్టం అని నేను చెప్తున్నాను. అంటే పుస్తకాల్ని బాగా ప్రేమించే, కవిత్వం రాసే, సాహిత్యం రాసే, అనేక రాజకీయ వ్యాసాల్ని రాసినటువంటి ఒక అద్భుతమైనటువంటి వ్యక్తి రియాజ్ సాబ్. రియాజ్ సాబ్ గారి చేతుల మీదుగా ఈ పుస్తకం ఆవిష్కరించడం అనేది చాలా గొప్ప విషయంగా నేను భావిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన నాకు ప్రతి
కవులను సృష్టించినటువంటి వ్యవస్థ. అలాంటి దానిలో అంటే ఒక కాకతీయుల ఆనవాళ్లకు మూలమైనటువంటి, కాకతీయుల చివరి మట్టికోటకు మూలమైనటువంటి పైడిపల్లి గ్రామం నుండి ఒక సాహిత్యకారుడిగా ఎదిగి ఒక మంచి పుస్తకాన్ని అందించినటువంటి వ్యక్తి భాస్కరాచారి. తను అనేక ఏళ్ల పాటు సాహిత్య ప్రపంచంలో ఉన్నప్పటికీ కూడా పుస్తక రూపంలో మొదటిసారిగా వస్తున్నాడు. అనేక అవార్డ్స్ పొందాడు. అదే క్రమం లోపల అదే మట్టి నేలపై ఈ సాహిత్యాన్ని ప్రపంచ సాహితీ వ్యవస్థలో నిలిపేందుకు ప్రయత్నం చేస్తూ ఈ తెలంగాణ రాష్ట్ర గ్రంథాలయ చైర్మన్గా కొనసాగుతున్నటువంటి రియాజ్ సార్ నిజంగా మా ఓరుగల్లు మట్టికి అందినటువంటి ఒక అద్భుతమైనటువంటి వ్యక్తిగా చెప్తున్నాను. ఈ పుస్తకాన్ని, ఈ పుస్తక ప్రపంచాన్ని, పుస్తక పాఠకులను పెంపొందించేందుకు కృషి చేస్తారని ఆశిస్తున్నాను. భాస్కరాచార్యలో ఉన్నటువంటి సాహిత్యాన్ని ఇంకా ఇంకిన్ని రచనతోటి మరికొన్ని పుస్తకాలు తీసుకురావాలని కోరుకుంటున్నాను. Thank you.
Bhaskaracharya గారికి నేను అభినందన తెలియజేస్తున్నాను. కాళోజీ గారు ఏదైతే పోరుబాట మా వరంగల్ పోరుగడ్డ ఎక్కడైతే ఉందో ఆ వరంగల్ పోరుగడ్డలోనే ఉన్నారు రచయితలు. ప్రతి అణువణువు మీరు ఎక్కడ చూసినా మీకు కవిత్వం కానీ కథలు కానీ సాహిత్య పరిమళాలు మీకు పరిమళిస్తాయి. అలాంటి ఓరుగల్లు నుంచి వచ్చిన నా సోదరుడు భాస్కరాచారి ఈ పుస్తకము జీవిత పాఠం కథలు. జీవిత పాఠం మీకు ఈ టైటిల్లోనే తెలిసిపోతుంది. ఓల్డ్ ఏజ్ హోమ్ ఈరోజు సమాజంలో జరుగుతున్న రుగ్మతలు ఏవైతే ఉన్నాయో, ఒంటరి తండ్రులు కానీ ఒంటరి తల్లులు కానీ ఏ విధంగా ఓల్డ్ ఏజ్ హోమ్లో ఈరోజు మనము తీసుకెళ్ళి ఈ ఇప్పుడున్న జనరేషన్ అంటే ఎవరి పరిస్థితులతో ప్రభావంతో కాకుండా వాళ్ళ అనుకూల పరిస్థితులను ఏర్పరచుకున్న సందర్భంలో ఓల్డేజ్ హోమ్లు ఏర్పడ్డాయి. ఆ ఓల్డేజ్ హోమ్లో వెళ్ళి వాళ్ళు పడే అవస్థలు, సింగిల్గా వాళ్ళు బతికే జీవనాలు ఇవన్నీ ఉంటాయని నేను ఆశిస్తున్నాను. జీవిత పాఠం అంటే జీవితాల గురించి చెప్పే పాఠాలు దీంట్లో ఉంటాయని ఆశిస్తూ భాస్కరాచార్య గారికి నేను అభినందనలు తెలియజేస్తున్నాను ఈ సందర్భంగా. Thank you.
ఈ పుస్తకం తీయడం జరిగింది. ఇవన్నీ కూడా వివిధ పత్రికల్లో వచ్చిన కథలు, బహుమతులు కూడా వచ్చిన కథలు. కథలు సాధారణంగా కథలు రాయడంలో ప్రధాన భూమిక ఏంటంటే ఆ కథ అనేది చదివితే పాఠకుడులో కొంత కదలిక, ఒక రకమైన అలజడి కదలిక రావాలనే ఉద్దేశం, కథలో అంతర్మథనం ఉండాలనే ఉద్దేశంతో సామాజిక మా ఇద్దరు అన్నయ్యలు శ్రీకాంత్ వీళ్ళు నా యొక్క జీవితంలో చాలా కీలకమైన పాత్ర.
రండి.
సహకారంతో నేను ఈ స్థాయిలో ఉపాధ్యాయుడిగా నిలబడ్డాను. కాబట్టి నాకు ఇంత చక్కటి అవకాశాన్ని నాకు ఇటువంటి చక్కటి ఒక అభినవ అవకాశాన్ని కల్పించిన మీకు మాత్రం.